Hi viewers, welcome to Savithrigari Vantalu. అందులో ఇవాళ చెప్పేది అసలు నవగ్రహాలు ఎందుకు, దాని విశిష్టత ఏంటి అనేది చూస్తే ఏంటంటే, మామూలుగా మనకి రవి, తర్వాత చంద్రుడు, కుజుడు, బుధుడు, గురు, శుక్రు, శని, రాహు, కేతు, ఇవి మనకి చెప్పే 9 గ్రహాలు. ప్రతి జీవి మీద కూడా ఉండదు. అందుకని ఏదైతే మన శరీరాల మీద ప్రభావాల్ని చూపిస్తాయో అలాంటి ఆబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా గ్రహాల కింద మన వాళ్ళు పెద్దవాళ్ళు గ్రహాల కింద పెట్టారనమాట. వేదాల నుంచి కూడా అట్లా ఉన్నాయి. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూపుతాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different స్టేజెస్లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. అది ఇప్పుడు సూర్యుడు అనేది కూడా ప్రతి జీవికి కూడా పొద్దున్న లేచి పడుకునేవాడు కూడా సూర్యుడి అవసరం మనందరికీ ఉంది. ప్రతి కార్యక్రమంలో, ప్రతి బాడీలో, ప్రతి ఆర్గాన్కి కూడా సూర్యుడు యొక్క ప్రభావం అనేది మనకు అవసరం. అందుకని ఆ సూర్యుడిని కూడా గ్రహాలలోకి తీసుకున్నారు. మానవ జీవితంలో ఈ 9 గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్లు మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఏ గ్రహం జరుగుతోంది అనేది కనుక మనం తెలుసుకొని అది ఉచ్చ స్థానంలో ఉందా నీచ స్థానం, నేను మళ్ళీ జరుగుతోంది, ఆ గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది. మొదట ఏంటంటే అన్నిటికీ కలిపి ఒక శ్లోకం ఉంది, అందరూ చదువుకోవచ్చు, అది మనకు ఉన్నా లేకపోయినా అది ముందు చెప్తాను. అది ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని బెస్ట రాహవే కేతువే నమః. ఇది అందరూ కూడా ఈ ధ్యానం శ్లోకం చదువుకోవచ్చు. అదే రవి అనేది మనకి సండే కిందకి చెప్తాం. దాంట్లో ఏంటంటే రవి అనేవాడు అంటే అన్ని గ్రహాల్లోకి రాజు, ఆయన్ని గ్రహరాజు అంటారు రవి. ఈయన గనక ఉచ్చ స్థానంలో గనక ఉంటే మనకి జరిగే బెనిఫిట్స్ ఏంటంటే మంచి అధికారంలోకి వస్తారు, తర్వాత ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత మన ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పెద్ద చదువులు చదువుకోవాలి అన్న గోల్ ఉన్న వాళ్ళ కనుక ఈ రవి కనుక మంచి స్థానంలో ఉంటే ఉచ్చ స్థానంలో చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రవికి ఉచ్చ స్థానం అనేది ఏంటంటే మేషంలో కనుక రవి ఉంటే దానికి తగ్గట్టుగా మీ జాతకంలో కూడా ఒకసారి రవిని చూసుకోవాలి ఎక్కడుందో. మేషంలో కనుక రవి ఉన్నప్పుడు కనుక మనం అనుకుంటే కనుక చాలా మంచిది, రవికి అది ఉచ్చస్థానం అంటారు. అలాగే తులాలో ఉంటే కనుక నీచస్థానం. ఇట్లా ప్రతి గ్రహానికి కూడా ఒక ఉచ్చస్థానం నీచస్థానం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ కూడా బాగుంటాయి. నీచస్థానంలో ఉందనుకోండి మనం ఎంత చదివినా కూడా రాకపోవచ్చు. అట్లాంటప్పుడు మీరు ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నారనుకోండి, రవికి సంబంధించిన శ్లోకం, కొంత మీకు ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కానీ మనో సంకల్పాన్ని కానీ పెంచగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇదేంటంటే రవి ఉన్నవాళ్ళు ఒక్కొక్క శ్లోకానికి టైమ్స్ కూడా ఉన్నాయి, ఎన్నిసార్లు చదవాలి. రవి కనుక చదవాలనుకుంటే 6 టైమ్స్ చదవాలి, ఎవ్రీడే 6 టైమ్స్ చదవాలి. సండే నుంచి మొదలెట్టాలి. రవికి చదువుకునే వాళ్ళు ఆదివారం నుంచి మొదలెట్టుకోవాలి. మీకు ఎన్ని రోజులైతే రవి జరుగుతుందో జాతకంలో అన్ని రోజుల వరకు కూడా మీరు ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. ఇప్పుడు రవికి సంబంధించిన శ్లోకం ఏంటంటే, రవి ఉన్నవాళ్ళు ఏంటంటే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోష్మి దివాకరం. ఈ శ్లోకాన్ని రవి జరుగుతున్న వాళ్ళు కనుక రోజు 6 టైమ్స్ చదువుకుంటే మార్నింగ్ చాలా మంచి జరుగుతుంది. అది ఉచ్చంలో ఉంటే చాలా శుభం, నీచంలో ఉన్న కూడా ప్రభావం తగ్గించి there may be little bit మనకి ఏమంటారు దాన్ని పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనమాట.